కాలినడకన వచ్చేవాళ్ళు ఇక్కడ సేద తీరి ఇలా ముందుకు వెళ్ళి ఉగ్ర నరసింహస్వామి వారిని దర్శించుకునేవారు. ఇప్పుడు మనం ఎగువ అహోబిలం పైన ఉగ్ర నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత రక్తాన్ని కడిగిన రక్తగుండం చూద్దాం పదండి ఎలా ఉందో. మరిన్ని విశేషాలు, రహస్యాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోను చూడండి. ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగువ అహోబిలానికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇది మీకు చూపించాలని ఆగాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒకప్పుడు విజయనగర రాజులు ఉన్నప్పుడు కట్టిందే గుడితో పాటు ఇవి కూడా. ఇది ఎందుకంటే ఒకప్పుడు కాలినడకన వెళ్ళేవారు, ఎందుకంటే ఇది దట్టమైన నల్లమల అడవుల్లో ఉంది కాబట్టి వెళ్ళే మార్గంలో సేద తీరడానికి ఇలాంటివి నిర్మించారు. మీరు చూడొచ్చు ఎలా ఉందో. కాలినడకన వచ్చేవాళ్ళు ఇక్కడ సేద తీరి ఇలా ముందుకు వెళ్ళి ఉగ్ర నరసింహస్వామి వారిని దర్శించుకునేవారు. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మనం ఎగువ అహోబిలానికి వెళ్దాం. చూడొచ్చు మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. దీనికి ఫ్రీ బస్ సదుపాయం కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఎలా ఉందో ఎంట్రన్స్లో. ఈ కింద కాలభైరవుని గుడి ఉంది. కేవలం దీపం పెట్టే టైంలో మాత్రమే తాళం అనేది తీస్తారు. అప్పుడు కిందికి వెళ్ళి చూడొచ్చు. ఇది మొత్తం దట్టమైన అడవిలో ఎత్తైన కొండపై ఉంది, చూడొచ్చు మీరు.
ఇక్కడ నుంచి నడవలేని వారికి, ముసలి వారికి కూడా డోలీ సదుపాయం కూడా ఉంది. కేవలం నాలుగు వేల రూపాయలకే డోలీలో తీసుకెళ్తారు. ఇక్కడే ఎంట్రన్స్లో చూస్తున్నారుగా కోనేరు, దీనికి కుడివైపే డోలీ సదుపాయాలు ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ డోలీ బుక్ చేసుకొని పైకి వెళ్ళొచ్చు. ఎక్కడానికి మాత్రం చాలా టైం పడుతుంది, చాలా దూరం ఉంటుంది. ఇది చూడొచ్చు డోలీలు ఎలా ఉన్నాయో. ఎవరైనా వీలు ఎక్కలేని వాళ్ళు ఆ డోలీలు సద సర్వీస్ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ముం పైకి వెళ్తే ఇక్కడ మీకు ఒక అన్ అన్నదాన సత్రం అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇది నిత్య అన్నదాన సత్రం. ఇక్కడ ఫ్రీ భోజనం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మెట్లు అనేది స్టార్ట్ అవుతాయి. పైన జ్వాల నరసింహస్వామి మరియు ఉగ్రస్తంభం వరకు. ఉగ్రస్తంభానికి మాత్రం ఎత్తుగా వెళ్ళాలి. కేవలం చాలా తక్కువ మంది మాత్రమే ఆ ఉగ్రస్తంభం వరకు చేరుకుంటారు.
చూడొచ్చు, ఉగ్ర నరసింహం దగ్గరికి వచ్చాం మనం ఇప్పుడు. పైన ఎగువ నరసింహ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుంచి ముందుకు వస్తే ఇక్కడ మీరు చూడొచ్చు బోర్డు ఉంది, ఉచిత దర్శనంకు దారి అని. ఇటువైపు వెళ్ళాలి, డబ్బులతో అయితే అటువైపు వెళ్ళొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇలా మనం స్ట్రైట్ వెళ్ళాలి. ఏంటన్నా
అక్కడి నుంచి అయితే అక్కడి నుంచి అయితేనా మీకు వాటర్ హిస్టరీ చెప్తాను. టెంపుల్ హిస్టరీ ఉంటుంది. దీని యొక్క విషయం ఏంటంటే భవనాశిని రివర్ ఇది. భవనాశిని, భవనాశిని is Papanasini.
భవనాశిని స్థాపనాశిని.
ఎవరైనా నాలా మొదటిసారి వస్తే మాత్రం టూర్ గైడ్ని అయితే తీసుకోండి.
పాపనాశిని. ఈ వాటర్ స్టార్టింగ్ పాయింట్ వచ్చి జ్వాల నరసింహస్వామి వాటర్ స్టార్టింగ్.
క్లియర్గా చరిత్రతో పాటు అన్నీ చెప్తాడు.
ఈ వాటర్ స్టార్టింగ్ పాయింట్ జ్వాల నరసింహ నాయుడు నుంచి,
ఉమ్, ఉమ్. కొద్దిగా ముందుకు వెళ్ళి చూస్తే మనకు వాటర్ బాగా కనబడుతుంది.
జ్వాల నరసింహ నుంచి వస్తుంది ఈ జ్వాల.
ఉమ్.
ఎటు వెళ్తుంది?
ఇటు సైడ్ భావన వెళ్తుంది. ఇటు సైడ్ చూడండి. ఇటు సైడ్ ఏడు కిలోమీటర్లు ఉంటుంది, ఏడు కిలోమీటర్లు ఇక్కడ నుంచి. కానీ ఇక్కడికి ఏడు కిలోమీటర్లు నడవలేరు, జీప్ వెళ్తుంది అక్కడికి.
జీబు వెళ్తుంది పావన
ఇటు సైడ్ ఉంది మెయిన్ టెంపుల్ వచ్చి జ్వాల నరసింహకు మనం వెళ్తున్నాం.
జ్వాల నరసింహకు వెళ్తుంది.
ఏరా
యా ఖాళీగా లేదు ఇక్కడ, మనం రాలే కదా.
హ్మ్.
ఉండండి, వాళ్ళు రాని వాళ్ళు.
హ్మ్.
ఇది పెరుగుతూనే ఉంది, తగ్గకుండానే ఉంది. ఇది ఇది తగ్గనే తగ్గకుండా ఉంది. నిలవండి సార్.
నేను వాడింది, నేనే జాస్తి వాడింది.
అవునా? ఇక్కడ
హ్మ్.
ఇది నిలబడి చెప్తాను.
హ్మ్. హ్మ్.
అహోబిల.
హ్మ్.
అహో అంటే ఆశ్చర్యం, బిలం అంటే ఒక గృహ. అహోబలం, అహో వీర్యం.
హ్మ్.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. ఇక్కడ ఏంటంటే సాక్షాత్తు ఇక్కడ ప్రహ్లాదునికి దర్శనం ఇచ్చిన ప్లేస్ ఉగ్ర నరసింహస్వామి అంటారు. అహో వీరం అహో శూర్యం అహో భాను పరాక్రమంతం నారసింహం పరం దైవం అంటారు. ఫస్ట్ ఫస్ట్ ఈ అహో అహోబిలం పేరు వచ్చి తింగవేల కొండ్రం. ఫస్ట్ ఫస్ట్ అహోబిలము తింగవేల కొండ్రం. ఇది ఉంది నవనారసింహ క్షేత్రంలో. ఈ టెంపుల్ వచ్చి రెండవ దేవస్థానం. ఇక్కడ ప్రహ్లాదునికి దర్శనం ఇచ్చారు. ఇక్కడ ఉండే నవనారసింహ క్షేత్రంలో ఈ టెంపుల్ ఉగ్రంగా ఉంటాడు అనమాట. అందుకని ఉగ్ర నరసింహస్వామి అంటారు. మీరు టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు శివుడు, సీత, రాముడు, లక్ష్మణుడు, నరసింహస్వామి ఒక గృహలో ఉంటాడు అనమాట. వాళ్ళ దర్శనం అయిన తర్వాత నరసింహస్వామి దర్శనం అవుతుంది. ఇక్కడ ఏంటంటే టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు శివుని దర్శనం కాబట్టి ఫస్ట్ ఇది ఉంది భవన్నాసిని అంటారు. ఈ వాటర్ ఈ వాటర్ పేరు ఉంది భవన్నాసిని అంటారు. ఇక్కడ మునులు తపస్సు చేసేవాళ్ళు. ఈ వాటర్ స్టార్టింగ్ పాయింట్ వచ్చి పైన ఉంది జ్వాల నరసింహస్వామి. ఆ జ్వాలలో నుంచి ఇక్కడికి వస్తారు. పైకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ కాళ్ళు చేతులు స్నానాలు చేసుకొని టెంపుల్లోకి వెళ్తారు. ఇది సార్ ఇక్కడ అహోబిలం హిస్టరీ. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను.
ఓకే.
ఈ వాటర్ ఇట్లా తీసుకోండి.
హ్మ్.
మీది నెంబర్ నాకు చేయండి.
హ్మ్.
ఇక్కడ ఏదైనా విశేషాలు ఉన్నా కానీ మొన్న జరిగాయి అన్నమాట, అవన్నీ మీకు పంపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకేం సెట్ అయితే యూజ్ చేస్తాను.
హ్మ్.
నాన్న
నన్ను వెనకాల వేసినావు మరి నువ్వు.
ఇప్పుడు వచ్చేది ఏంటి?
ఇప్పుడు వస్తే ఉండి వద్దు, మండపం ఒకటి వస్తుంది, తర్వాత గుడి వస్తుంది.
ఇది మండపం.
ఫేస్ తీయద్దండి, ఫేస్ తీయద్దండి. అంటే ఇప్పుడు మనం అక్కడ హిస్టరీ హిరణ్యాక్షుని ఒక ప్యాలెస్లో ఇది ఉంది, ఒక సభా మండపం. ఇది నేను హండ్రెడ్ పిల్లర్స్ అంటారు, కథ కాలక్షేప మండపం అంటారు.
హండ్రెడ్ పిల్లర్స్.
శ్రీ రామానుజుల వారు ఇక్కడ రెస్ట్ తీసుకునే ప్లేస్ అంటారు. ఈ పిల్లర్స్ హండ్రెడ్ పిల్లర్స్ ఉంటుంది. ఇదేంటంటే మనకు ఒక స్వీట్ మెమరీ కోసం ఇది ఇంకా దాన్ని కన్స్ట్రక్షన్ చేసి మనకు మన వాళ్ళ గుర్తింపు కోసం మనం ఇలా పెట్టారు. ఇదిగోండి రామానుజుల వారు రెస్ట్ తీసుకునే ప్లేస్. బోర్డు బోర్డు
కాలక్షేప మండపం.
కథ కాలక్షేప మండపం.
కథ కాలక్షేప మండపం.
వాళ్ళు అప్పుడు దేవతలు అందరూ వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకున్నారు.
ఇక్కడ బొమ్మల ఆర్ట్ బాగుంది.
తీసుకోండి, నీట్గా తీసుకోండి,
వాళ్ళకే వాళ్ళే నడిచి నడిచి రెస్ట్ తీసుకున్నారు, మనం తీసుకోవాలి.
నీట్గా ఇక్కడ ఏమైనా
ఏ లోపలికి వెళ్ళొచ్చు.
తాళం ఉన్నది తీసుకుపోయిరా.
చూడొచ్చు, ఇక్కడ ఉన్న మండపంలో దాదాపు వంద స్తంభాలు అనేటివి ఉన్నాయి. చూడొచ్చు ఎలా ఉందనేది. అక్కడ చివరున నరసింహస్వామి విగ్రహం అనేది ఉంది. చూడొచ్చు.
అప్పుడు వాళ్ళు సేద తీరు తీరడానికి ఇది వా వాడేవారట. సభా మండపం చూడొచ్చు ఎలా ఉందో, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం వచ్చేవారు ఉంటే కంపల్సరీగా టూర్ గైడ్ అయితే తీసుకోవడం మర్చిపోకండి.
ఇదే వాటర్ ఫాల్ కదా కిందికి వెళ్ళేది, మీది నుంచి కిందికి.
ఇదే వార్త ఇలా
ఇక్కడ తీయచ్చు. అటు వెళ్దాం ఒకసారి.
దర్శనానికి వెళ్ళండి.
వరహమూర్తి రూపంలో ఉన్నాడు లోపల లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ జ్వాల నరసింహస్వామి సన్నిధి.
చెప్తాను. ఇటు రండి, ఇటు రండి, ఇటు వస్తే చెప్తాం మీకు ఏమన్నా.
అదే.
అమ్మా, ఇక్కడ ఉండే తొమ్మిది క్షేత్రాలలో ఈ టెంపుల్ ఇప్పుడు మీరు దర్శించుకున్నారు కదా, వరాహ నరసింహస్వామి టెంపుల్. నవనరసింహ క్షేత్రంలో నాలుగో క్షేత్రం భూ వరాహ నరసింహస్వామి అంటారు. హిరణ్యాక్షన్న హిరణ్యకశిపన్న ఒకటే నిలబడి.
హిరణ్యాక్షన్న హిరణ్యకశిపన్న ఒక్కటే పేరే.
ఉమ్.
హిరణ్యాక్ష తమ్ముని పేరు ఉంది సోమకాసుడు. అత్తల సుతల నవలోకాలని భూదేవిని ఎత్తుకొని వెళ్తుంటే భూమి లోపలికి, అప్పుడు నరసింహస్వామి మహావిష్ణు తర్వాత వరాహ అవతారం ఎత్తి అమ్మవారిని కుడి భుజం మీద కూర్చోబెట్టుకొని, ఒక కాలు భూమి లోపల ఒక కాలు పైన పెట్టుకొని కుడి భుజం మీద కూర్చోబెట్టుకొని కోర దంతాలతో ఇక్కడ రామానుజుల వారికి దర్శనం ఇస్తారన్నమాట. ఇక్కడ దర్శించుకుంటే శత్రుదోషం అనేది ఉండదు. శత్రుదోష భయదోష అనేది ఇక్కడ ఉండదు. ఈ నవనారసింహ క్షేత్రంలో ఇది ఉంది నాలుగో క్షేత్రం భూవరాహ, వరాలు ఇచ్చే దేవుడు అంటారు. ఇక్కడ వరాహ పేరు కానీ క్రోడా నరసింహారు కానీ అంటారు. ఇక్కడ ఇంకా మనము వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మొత్తం మనం వాటరు రాళ్ళు రాళ్ళల్లో వెళ్తాము. చూసుకొని నడవండి. పైకి వెళ్ళే వాళ్ళకి కర్ర కంపల్సరీ కావాలా.
ఇక్కడ గుడి ఉన్నదా స్వామి? ఇక్కడ గుడి ఉన్నదా?
గృహాలు అనేది ఇక్కడ ఏమీ ఉండవు.
లేదా? మరి అక్కడ ఏదో
ఇక గుడిసెలు ఉండే చోటల్లా చెంచు వాళ్ళు ఇక్కడ టెంపుల్కు వాచ్మెన్లు ఇక్కడ దే గుడిసెలు.
ఇక్కడ నుంచి స్టార్ట్ అట మనం.
ఎక్కడికి వచ్చాం?
ఇక్కడ నుంచి కొద్దిగా దారి కొద్దిగా టఫ్ ఉంటుంది, చూసి జాగ్రత్త రావాలి నీళ్ళు మీకు.
ఇంకా అట్లా అన్నీ తీసుకున్నట్టు నీళ్ళు వచ్చేది.
ఇక్కడ చూడొచ్చు కిందికి మనం ఫస్ట్ స్టార్టింగ్ చేసిన జలపాతం చేశారు కదా, అది ఇదే ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు చాలా మంది ఇందులో కాళ్ళు పెడుతున్నారు. ఈ ఫిషెస్ అనేవి కాళ్ళను క్లీన్ చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది చూడొచ్చు జ్వాల నరసింహస్వామి దర్శనానికి స్ట్రైట్ వెళ్ళాలి దారి. చూడొచ్చు ఇలా వెళ్ళాలి ముందుకు.
అక్కడ మీరేం చేస్తుంటారన్నా?
ఇట్లాంటివి చాలానే ఉన్నాయి బ్రిడ్జిలు. ఇట్లాంటి బ్రిడ్జిలు ఇప్పటికి మనం మూడు ఎక్కినాం.
ఇక్కడ పెట్టి తినేసింది. చూపిలేదు.
చూడొచ్చు, ఇక్కడ చూసినా కూడా ఈ వాటర్ ఫాల్స్ కుండలే ఉంటాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి అహోబిలాన్ని.
అడవి మామిడి చెట్టు ఒక యుగం ఉంటుందంట.
ఈ అడవి మామిడి చెట్టు ఒక యుగం ఉంటుంది, ఒక యుగం ఉంటుంది.
యుగం ఉంటుంది.
ఇదే అడవి మామిడి చెట్టు.
వేల సంవత్సరాల అడవి మామిడి చెట్టు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వర్షాకాలం వచ్చేసరికి మొత్తం నిండిపోయి ఉంటుంది ఇక్కడ. అంటే దాటడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, వాటర్ మొత్తం ఫ్లో అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ దారి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది రఫ్గా. మా వాళ్ళని చూసినట్టు అట్లా బయట స్టార్టింగ్లోనే కట్టెలు దొరుకుతాయి, మీరు తీసుకోవచ్చు, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే బండలు కొద్దిగా జారుతాయి కాబట్టి, స్మూత్గా ఉంటాయి కాబట్టి. ఇలా వెళ్ళాలి పైకి. ఉగ్ర నరసింహస్వామిది వారి దర్శనానికి దారి. ఇక్కడ నుంచి పైన చూస్తే మీకు కనిపిస్తుంది చూడండి జెండా, అది వచ్చేసి ఉగ్రస్తంభం. ఇక్కడ నుంచి దాదాపు మూడు కిలోమీటర్లు ఉంటుంది ఆ పైకి. ఇక్కడ నుంచి దాదాపు దారి అనేది కొద్దిగా టఫ్గా ఉంటుంది, దాదా చాలా వరకు పాకుతూ వెళ్ళాలి, కొద్దిగా ట్రెక్కింగ్ మోడల్లో ఉంటుంది.
ట్రెక్కింగ్ ఉంటుంది ఫుల్.
రూట్ అయితే కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది కాబట్టి ముందు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం.
రండమ్మా రండమ్మా, మనకు తిరగనీకి గంట పడుతుంది. దాన్ని కష్టం కష్టం అంటారు అన్నమాట వాళ్ళు.
పైకి అయితే వెళ్ళాలి.
ఇగో కదా, ఇగో కదా, చెప్తాను దాని కొద్దిగా స్టాప్ చేస్తా.
చూడొచ్చు, పైకి వెళ్తున్నాం, దారి ఎంత టఫ్గా ఉందో.
ఆరు వందల మెట్లు, యాభై మెట్లు.
ఆరు వందల ఆరు వందల మెట్లు ఎక్కాలి. దారి చూడొచ్చు ఎంత పైకి ఉందో.
ఉగ్ర నరసింహ స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి రక్తగుండం అవన్నీ చూసి భక్త ప్రహ్లాదుడి కోసం స్తంభం బలగొట్టుకుంటూ వచ్చాడు కదా, ఆ స్తంభాన్ని పైకి వెళ్ళి చూద్దాం. దానికి ముందు రక్తాన్ని కడుక్కున్న రుద్రగుండం అవన్నీ చూద్దాం. మనం పైకి అయితే వచ్చేసాం. ఇంకొద్దిగా దగ్గరలో ఉన్నాం. అక్కడ కనిపిస్తుంది కదా అదే టెంపుల్ చూడొచ్చు. ఆరు వందల మెట్లు లోయ చూసారు కదా. ఉగ్రస్తంభానికి అటువైపు కాలినడకన దారి, ఇదేమో ఉగ్రస్తంభానికి దారి.
చెప్పమంటారా? ఇక్కడ ఇంకా టూ కిలోమీటర్ వెళ్తేనా ఉగ్రస్తంభం, నరసింహస్వామి పుట్టిన ప్లేస్. సో ఇందాక మీకు వీడియోలో చూపించాము ఉగ్రస్తంభము. ఇప్పుడు ఉగ్రస్తంభానికి ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇలానే నడవాల. అదిగోండి అలా తాడు ఎక్కాల, కొద్ది దూరం తాడు ఉంటుంది, కొద్ది దూరం ఒక కోతి మాదిరి పాక్కుంటూ ఎక్కాల. నెక్స్ట్ మీకు ఆ వీడియోస్ అనేది కనపడతాయి.
ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాం పైకి, చూద్దాం.
జ్వాలా నరసింహస్వామి. ఈ అహోబిల క్షేత్రంలో ఇప్పుడు మీరు చూడాల్సిన టెంపుల్ వచ్చి జ్వాలా నరసింహస్వామి. నవనరసింహ క్షేత్రంలో ఈ టెంపుల్ వచ్చేసి మెయిన్ దేవస్థానం. ఇక్కడ ఉండే తొమ్మిది క్షేత్రాలలో ఈ టెంపుల్ వచ్చి నెంబర్ వన్ ఫస్ట్ టెంపుల్. పైన ఉంది ఉగ్రస్తంభం. ఆ ఉగ్రస్తంభంలో నరసింహస్వామి ఎక్కువ హిరణ్యాక్షుడు ప్రహ్లాదుని అడుగుతాడు, ఎక్కడా నీ హరి నిరితే ఎందెంది వెతికినా సందేహం లేడు, నీ హరి స్తంభంలో ఉన్నాడు అన్నప్పుడు అప్పుడు ఆ స్తంభాన్ని గదతో పగలగొడితేనే రెండుగా చీలిపోతుందన్నమాట. ఒక సైడ్ రెండు సైడ్లలో ఒక సైడ్లో యోగ ఒక సైడ్లో గరుడ పక్షి, ఒక పక్షి సైడ్లో వేదాద్రి, వేదాద్రి గరుడాద్రి అనే మధ్య భాగంలో స్వామివారు వెలిసి ఇక్కడ జ్వాలలో హిరణ్యాక్షి సంహారం చేశాడనమాట. ఇక్కడ ఎలా ఎలా సంహారం చేశాడంటే హిరణ్యాక్షునికి చావు లేదు, పగులు కానీ రేయి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, మనిషితో కానీ ఒక జంతుతో కానీ, ఎటువంటి భూమిపైన కానీ ఆకాశం కానీ నీళ్ళల్లో కానీ ఎక్కడే కానీ ఆయనకు చావు లేదు. ఎందుకంటే ఆయన రాక్షసునికి గురువు కాబట్టి. అందుకని ఇక్కడ నరసింహస్వామి మహావిష్ణువు తర్వాత నరసింహస్వామి అవతారం సగం మానవుడు సగం సింహం అవతారం ఎత్తి ఇక్కడ సంహారం చేశాడు. పగలు కాదు రేయి కాదు, ఇంట్లో కాదు బయట కాదు, ఒక గడప మాన మీద ఒక గోర్లతో సంహారం చేశాడు. ఇక్కడ ఎనిమిది చేతులతో సంహారం చేశాడు. ఒక చేత్తో కాళ్ళు, ఒక చేత్తో జుట్టు, శంకు, చక్రం, రెండు ఒక, ఒక చేత్తో తులసిమాలగా పేగులు మెల్లేసుకుంటాడు. ఇక్కడ ఐదు విగ్రహాలు ఉంటాయన్నమాట.
ఒక విగ్రహంలో నరసింహస్వామి స్తంభంలో నుంచి బయటకు వచ్చేది, ఒక విగ్రహంలో సంభారం చేసేది, ఒక విగ్రహంలో పోటాడేది మహావిష్ణువులు శుక్రాచార్య. ఇక్కడ ఐదు విగ్రహాలు ఉంటాయి. ఆయన సంభారం చేసిన తర్వాత ఆయన బ్లడ్ కింద పడిపోతే ఆయన హిరణ్యాక్షుడు మళ్ళా బతికే అవకాశం ఉంటుందని గరుడాల వారు వచ్చి గరుడ గరుడ పీఠ మీద కూర్చుంటారు అనమాట. అందుకని ఆ గరుడ మీద అంత బ్లడ్ అంతా పడుతుంది. పక్కనే చేయగలుగుతాడు నరసింహస్వామి. అది ఉంది రక్తగుండ తీర్థం అంటారు. ఇప్పుడు మనం ఆ రక్తగుండ తీర్థంగా చూస్తాం. అదిగోండి అటు సైడ్ చూడండి, అది ఉంది ఆకాశ గంగ అంటారు. జ్వాల అంటే అగ్నిని, అగ్నిని చల్లార్చేకి ముక్కోటి దేవతల పరిశ్రమ శాంతపరిచేకి ఎవరి వల్ల కాదు. అందుకని ఇప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు ఆ వాటర్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు కానీ టెంపుల్లో ఒక విగ్రహం పైన డ్రాప్ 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 పడుతూనే ఉంటుంది అనమాట. ఇది ఉంది ఆకాశ గంగ. ఈ వాటర్ మన తల మీద తాగుతానంటే మన పెద్దవాళ్ళు చేసిన పాపాలు ఇందులో కలిసి వెళ్ళి భవనాశనికి వెళ్ళిపోతుంది. ఇది ఇక్కడ ఆకాశ గంగ. ఇలా టూ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే కానీ ఇది ఉగ్ర స్తంభం. ఇప్పుడు మనం ఉగ్ర స్తంభానికి వెళ్దాం.
జ్వాల నరసింహ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదే ఆకాశగంగా, తడిస్తే అందరి పాపాలన్నిటి పోతాయి ఇక్కడ. వెళ్దాం వెళ్దాం.
దర్శనం చేసుకొని వచ్చేసండి. అది అక్కడ తెల్ల మ్యాప్ మాదిరి కనపడుతుంది. అక్కడ అక్కడ రక్తగుండ తీర్థం ఉంటుంది. అక్కడ కానీ ఫోటో తీసుకో. కూడా క్యాప్ మాదిరి వస్తుంటుంది.
నువ్వు
నేను వాష్రూమ్ వెళ్ళి వచ్చేసాను. అంతే, ఏం లేదు. అక్కడ ఈ సైడ్ అంతా అయిపోయింది.
ఇక్కడ చూడవచ్చు, ఇందులో తడవాలి, తడిస్తే పాపాలన్నిటి పోతాయట. ఇక్కడ చూడవచ్చు, ఇదైతే చూడడానికి పాదం మాదిరిగా. ఇంకొద్దిగా ముందుకు వెళ్దాం మనం. పైనుంచి వాటర్ ఫాల్స్ అనేటివి పడుతున్నాయి.
చూడొచ్చు పైన ఎలా ఉందో.
ఇప్పుడైతే మనం రక్తగుండం దగ్గరికి వెళ్తున్నాం. హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఉగ్ర నరసింహస్వామి చేతులు కడుక్కున్న రక్తగుండాన్ని చూద్దాం. ఈ ముందర తాళం వేసి చూడండి, దీని లోపల ఉంది రక్తగుండం, లోపల ఎర్రగా ఉంటుంది.
ఏంటి ఇక్కడ?
హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఇక్కడనే చేతులు కడుక్కున్నాడట.
ఓకే ఓకే,
అయితే ఇదే ఆ ప్రదేశం.
చిన్న గుండంలా.
ఇప్పటికీ అక్కడ ఎర్రగా ఉంటుందట.
यहाँ बैठ जाए दिखते
ఇదే.
साफ है यहाँ है देखा मैं गए अंदर गए साफ अंकल जो देखो उसको यहाँ काट लो।
ఇటువైపు జ్వాలాకి వెళ్తున్నాం. చూసారుగా, హిరణ్యకశిపుని చంపిన తర్వాత చేతులు కడుక్కున్న ప్రదేశం ఇది. ఇంతకుముందు చూపించినట్టు మీదికి అనేది వెళ్తున్నాం. ఇక్కడ చెప్పులు ఇప్పాలి, ఇక్కడ చెప్పులు ఇప్పాలి. మీదికి వెళ్తున్నాం.
చూడొచ్చు, దాదాపు గంట సేపు గుట్ట అనేది ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే చేరుకున్నాం. చూడొచ్చు ఎలా ఉందో.
ఇప్పుడు చూసాం కదా, ఈయనే శ్రీ జ్వాలా నరసింహస్వామి. ఇప్పుడు పైకి వెళ్దాం మనం. ఏ స్తంభంలో నుంచి అయితే నరసింహస్వామి బయటకు వచ్చాడో ఆ స్తంభానికి వెళ్దాం ఇప్పుడు మనం.